విద్యారంగంలో సత్తా చాటుతున్న ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. విద్యార్థులకు అత్యుత్తమ విద్యా బోధనను అందిస్తున్న చిగురువాడలోని ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. Tirupati మహతీ కళాక్షేత్రంలో international Delhi public school chairman doctor Tammineni Venkateswarlu అధ్యక్షతన గురువారం ప్రారంభమైన ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా M L C doctor Kancharla Srikanth, Puthalapattu M L A doctor Kalikiri మురళీమోహన్లు హాజరు కాగా, గౌరవ అతిథులుగా Tirupati అదనపు ఎస్పీ కె రవిమనోహరాచారి, ప్రత్యేక ఆహ్వానితులుగా ఉప విద్యాశాఖాధికారి కె బాలాజీ, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం, కొమాండూరు సంస్థల అధ్యక్షులు కొమాండూరు వాసు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహూతులను అబ్బురపరిచాయి. ఈ సందర్భంగా international Delhi public school chairman doctor Tammineni Venkateswarlu మాట్లాడుతూ, కరోనా తరువాత మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నామని తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలకు మాత్రమే ఈ వార్షికోత్సవం పరిమితం కాకుండా అందులో వారి ప్రతిభను, ప్రజ్ఞా పాటవాలను, సాధించిన విజయాలను తెలియజేసి విద్యార్థుల్లో మరింత స్ఫూర్తిని నింపే విధంగా కార్యాచరణ చేపట్టినట్లు తెలియజేశారు.
మన ముందు తరం సంపాదించిన వనరులు మన పిల్లలకి ఎలా దక్కదు అని చెప్పి ఆ రోజు బాధపడ్డారు. ఆ రోజు ప్రతి ఒక్కరూ బాధపడి రోడ్ల పైకి వచ్చారు. కానీ అర్థమైంది ఏంటంటే, విభజన జరిగిన తర్వాత ఒక ఒక ఉత్సాహం వచ్చింది. ఎస్, మన పూర్వీకులు అక్కడ డెవలప్ చేసి ఉండొచ్చు, మన పెద్దవాళ్ళు అక్కడ డెవలప్ చేసి ఉండొచ్చు, మనం ఇప్పుడు మిగిలిన ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసుకోగలుగుతాం, మన పిల్లలకి భావితరానికి అందించగలుగుతాం అనే ఒక స్ఫూర్తి అందరిలోనూ వచ్చింది. ఒక విపత్తు వచ్చినప్పుడే, ఒక కష్టం వచ్చినప్పుడే కొత్త వెలుగు చూస్తూ ఉంటాం. ఒక ఛాలెంజ్ అనేది కంపల్సరీ రావాలి ఒక పర్సన్కి. ఏమీ లేకుండా మన సార్ చెప్పారు, ఇంట్లో పిల్లల్ని అయ్యా బాబు బుజ్జి అని కూర్చోబెట్టి వాడి కష్టమే తెలియకుండా పెంచామనుకోండి, వాడికి ఫైట్ చేయడం రాదు. జూలో ఉండే జంతువుకి ఆ లయన్కి, ఫారెస్ట్లో ఉండే లయన్కి చాలా తేడా ఉంటుంది. టైం పెడితే అన్నం పెడతారు, తిన్నావా తిరిగినావా ఉంటుంది. అడవిలో ఉండడానికి ఏముంటుంది? వేటాడితే కానీ తినలేదు, వేటాడితే కానీ కడుపు నిండదు. అలాంటి అలాంటి పిల్లల్ని తయారు చేయాలి.
మహతి ఆడిటోరియంలో ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవం జరుపుతూ ఉన్నాము. ఈ వార్షికోత్సవము కరోనా తర్వాత, కరోనా ఇబ్బందుల్లో జరపకుండా కరోనా తర్వాత జరుపుతున్న మొదటి వార్షికోత్సవం ఇది. ఈ వార్షికోత్సవం కేవలం విద్యార్థుల ప్రదర్శనల కోసం మాత్రమే కాకుండా వాళ్ళ అచీవ్మెంట్స్ని, వాళ్ళ పెర్ఫార్మెన్స్ని రికగ్నైజ్ చేయడం కోసం మనం చేస్తూ ఉన్నాం. ఈ ప్రోగ్రాంకి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. అలాగే మురళీమోహన్ గారు, ఎమ్మెల్యే Puthalpattu గారు, అలాగే రామ్ మనోహరచారి గారు, ఏఎస్పి గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, కేఎస్ వాసు గారు, బాలాజీ గారు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు.